Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మామిడికాయ పప్పును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పప్పు తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు మరియు కొద్దిగా శనగపప్పును కూడా వేసి ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పప్పులో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను, పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ పసుపు. మనం ఇక్కడ పచ్చిమిర్చి కారం రెండు వేసుకుంటున్నాము, అయితే చూసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. ఈ పప్పు ఉడికేలోపు మనం చిన్న రోల్ లాంటిది తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని దంచుకోవాలి. లేదా మిక్సీ జార్లో వేసుకున్నా సరిపోతుంది, కానీ మెత్తగా అవ్వద్దు. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేసుకోవాలి. పప్పు వన్ విజిల్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. పప్పు మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చిన్నని ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయను టెంకతో సహా పప్పులో వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి ఒక విజిల్ రానివ్వాలి. లేదంటే విజిల్ పెట్టకుండానే మామిడికాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను టైం సేవ్ అవుతుందని విజిల్ పెట్టాను. ఇప్పుడు పోపు కోసం మరొక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగాక ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా వేగాక ఎండుమిర్చిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఉడికిన తర్వాత ఈ పోపును పప్పులో వేసి కలుపుకొని చివరగా రుచికి సరిపడా ఉప్పును, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు రెడీ. ఈ పప్పును మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.